స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా ప్రతి నెల మూడవ శనివారం నాడు రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది ఈ ఈ నెలలో చేపట్టినటువంటి కార్యక్రమం అనేది ఈ వేస్ట్ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది టీవీలకు సంబంధించింది కానీ రేడియోలకు సంబంధించింది కానీ ఎలక్ట్రానిక్ సంబంధించినటువంటి వస్తువులు ఏదైతే పాడైపోయి ఉంటాయో వాటిని ఎక్కడైతే ఆ యొక్క మున్సిపల్ కానీ లేకపోతే గ్రామ పంచాయతీలో వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి కలెక్ట్ చేసుకున్నటువంటి పాయింట్స్ లో వాటిని అందజేసినట్టయితే వాటిని ప్రాపర్ గా డిస్పోజ్ చేయడం ద్వారా మనకి ఏదైతే వాతావరణ కాలుష్యం కాకుండా ఈ చర్యలు చేపడతా ఉంది గతంలో లాస్ట్ మనకి దీంట్లో కూడా మనకి ప్లాస్టిక్ రహిత ఆంధ్రప్రదేశ్ చేయాలనేటువంటి ఒక ఉద్దేశం ప్రతి కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేపడుతున్న ఈ కార్యక్రమం సమాజ హితం ప్రజాహితం కోసము చంద్రబాబు నాయుడు గారు చేపడుతా ఉన్నారు ఈ రోజు మనకు తెలియకుండానే ప్లాస్టిక్ ఎంతో వాడుతా ఉన్నాం మనకు తెలియకుండానే ఈ మనకి ఈ ఎలక్ట్రానిక్స్ వీటికి సంబంధించినటువంటి వస్తువులు ఎంతో మనం వాడుతూ వాతావరణ కాలుష్యాన్ని బారిని మనం పడేస్తా ఉన్నాం నేను ఒకటే చెప్తా ఉన్నాను ప్రభుత్వం చేపట్టే ప్రతి కార్యక్రమం ప్రజల క్షేమం కోసం మనం చేపడతా ఉన్నారు వీటిని మీరందరూ కూడా సంపూర్ణ సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుతూ ఏది ఏమైనా కూడా ముఖ్యమంత్రి గారు చేపట్టినటువంటి ఉద్యమ స్ఫూర్తితో చేపట్టినటువంటి కార్యక్రమానికి మేమందరము సంపూర్ణమైన మద్దతు ఇస్తామని తెలియజేస్తూ ఆయన చేపట్టిన కార్యక్రమం విజయవంతం కావాలని కోరుతూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా నేను